హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఎవర్రా వీళ్ళు చీకట్లో ఏదో చేస్తున్నారు, దొంగలేమో అనుకుని కొట్టబోయారు. కాదండి బాబు, మేము మీ కరెంట్ లైన్ మ్యాన్లండి. మా పనులన్నీ ఇలాగే ఉంటాయి చీకట్లోని. మీకు తెలియంది ఏముంది, కరెంటు పోయిందండి. మేము చేసే ఏరియాలో ఒక ఏరియాలో కరెంటు పోయిందని కాల్ వచ్చింది. సర్లే ఫీజు ఏదో పోయి ఉంటుంది, వెళ్ళి చేసేద్దామని బయలుదేరి వెళ్ళాం. వెళ్ళేసరికి అక్కడికి వెళ్ళి తీరా చూస్తే కానీ మాకు తెలియలేదు, ఫీజు కాదు, ఇక్కడ మొత్తం ఇదంతా షార్ట్ సర్క్యూట్ అయిపోయింది, అవన్నీ కాలిపోయినాయి అని అప్పుడు కానీ మాకు తెలియలేదు. సరే ఇంత ఇలా జరిగిందంటే లైన్లో ఏదో ఫాల్ట్ ఉండి ఉంటుంది, అంత లేకపోతే ఇంత ఇలా జరగదని వెళ్ళి లైన్ చెక్ చేసాం. లైన్ చెక్ చేసేసరికి అంత బాగానే ఉంది, ప్రాబ్లం ఏం లేదు. ఏంట్రా బాబు ఇది లైన్ అంతా బాగానే ఉంది, మరి ఏంటి ట్రాన్స్ఫార్మర్ దగ్గర అలా అన్నీ షార్ట్ సర్క్యూట్ అయిపోయినాయి అనుకున్నాం. సరే ఎక్కడన్నా మిస్ చేసాము నైట్ టైం కదా చీకట్లోని అని మళ్ళీ ఇంకొకసారి వన్స్ చెక్ చేసాం, ఇంకో ఇంకో టూ త్రీ టైమ్స్ చెక్ చేసాం, అంతా బాగానే ఉందని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ట్రాన్స్ఫార్మర్ దగ్గరికి వచ్చి అవన్నీ మళ్ళీ ఏమేమైతే కట్ అయినవి షార్ట్ అయినవి అన్నీ కూడా మళ్ళీ తీసి జాగ్రత్తగా బాయ్ జాయింట్స్ కొట్టి సప్లై ఇచ్చాం. ఎలా అయితేనే అయ్యిందండి, కాదంటే టైమే చాలా పట్టింది, దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టేసింది. కానీ అది రైట్ టైం అండి, నిజంగానే కరెక్ట్ టైము జనాలందరూ మమ్మల్ని తిట్టుకోవడానికి. నైన్ నైన్కి జరిగింది కదా నైట్, అప్పుడే అందరూ ఏదైనా పని చేసుకునైనా ఆఫీస్ నుంచి అయినా ఇంకా అందరూ అప్పుడే ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి భోంచేసి పడుకునే టైం, రిలాక్స్ అయ్యే టైం. కరెక్ట్గా ఆ టైంలో కరెంట్ లేదు, ఎలా ఉంటుంది ఇంకా చూడు, మామూలుగా అంటే మామూలుగా ఉండదు. ఇంకా AD లైన్ మ్యాన్ నెంబర్ తీసుకొని ఫోన్ చేద్దాం కరెంట్ లేదు అన్నట్టు ఉంటుంది. అయితే అలా ఎవరు చేయరు కానండి, మేము చేసే ఏరియాలో కన్జ్యూమర్స్ అందరూ చాలా మంచోళ్ళు. ఎప్పుడు కూడా మమ్మల్ని భోజనం చేశారా, టిఫిన్ చేశారా, రండి అని చాలా ఆప్యాయతగా మర్యాదగా పిలుస్తూ ఉంటారు. అందు దానికో కొంత మాకు ఎంత నైట్ అయినా ఎంత వానైనా ఎంత ఎండైనా పని చేసినా సరే మాకు పని చేసినట్టు అనిపించదు అసలే. కన్జ్యూమర్స్ చూపించే ప్రేమ ముందు మేము చేసే ఆ పని చాలా చిన్నదనిపిస్తుంది. ఎందుకంటే అంతలా అర్థం చేసుకుని మాకు ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటారు అందరూ కూడా. మా ఏరియాలో అయితే అందరూ సూపర్ అండి, కన్జ్యూమర్స్ చాలా మంచిగా ఉంటారు. కొన్ని కాదంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో కరెంటు ఇవ్వాలంటే చాలా టైం పడుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి అక్కడ జరిగిన ఏదైతే ఉందో ఆ కరెంటు పోవడానికి కారణమైన ఆ పద్ధతి అది ఉంటుంది కదా మీకు, ఎలా అంటే అది అక్కడ సీన్లో చూసిన వాళ్ళకి తెలుస్తుంది.
మనం మళ్ళీ అవంతా సరిచేసి కరెంట్ ఇచ్చి ఆ కనెక్షన్స్ ఇచ్చి మళ్ళీ దాన్ని అంతా నార్మల్ స్టేజ్కి తీసుకురావడానికి చాలా టైం పట్టేస్తుంది. ఎందుకంటే ఒక క్షణం అండి ఏదన్నా జరిగి షార్ట్ అయ్యి ఆ సప్లై పోవడానికి, అక్కడ ఏదన్నా కాలి బ్లాస్ట్ అయ్యి షార్ట్ సర్క్యూట్ అయ్యి జరగడానికి ఒక ఒక అంతా క్షణం నిమిషంలో జరిగిపోతుంది. కానీ దాన్ని మనం అంతా చేసి కరెంట్ ఇవ్వడానికి మాత్రం కొన్ని గంటలు పట్టేస్తుంది. ఎలా అయితేనే కరెంట్ ఇచ్చాం. ఇదండి ఇలా ఉంటుంది. చూసారు కదా, మమ్మల్ని ఎలా అయితే ఆదరిస్తున్నారో మా ఛానల్ కూడా అలాగే ఆదరించి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని కోరుకుంటూ మీ lineman Raju. Please like and share, subscribe my channel. Thank you all.